జీవితంలో గొప్పగా చెప్పుకోవడానికి ఏం సాధించావని అడిగితే గర్వంగా చెబుతాను, నేను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేసినా నన్ను నమ్ముకున్న వాళ్ళని నేనెప్పుడూ మోసం చేసింది లేదని. జీవితంలో మనకెదురయ్యే ఏ వ్యక్తిని మనం చిన్నచూపు చూడకూడదు. ఎందుకంటే వాళ్ళు జీవితంలో మనకు మరోసారి ఎదురుపడవచ్చు. అప్పుడు వారు మనకన్నా గొప్ప స్థాయిలో ఉంటే మనమే తలదించుకోవాల్సి వస్తుంది మిత్రమా. ద్వేషానికి కారణం ఉంటుందేమో కానీ ఈ ఇష్టానికి కారణం లేదు, ఉండదు మిత్రమా. జీవితంలో ఇప్పటికైనా ఒంటరిగా బ్రతకడం నేర్చుకోండి. ఎందుకంటే ఎవరి మీద అయితే ఆధారపడతారో, బాగా నమ్ముతారో వాళ్ళే మిమ్మల్ని అందరికంటే ఎక్కువగా బాధపెట్టి వెళ్ళిపోతారు. మనల్ని అర్థం చేసుకునే వారికి మన రూపంతో అవసరం లేదు. మనల్ని బాధ పెట్టే వారికి మన మనసుతో పని ఉండదు. దుఃఖంతో మోగబోయాక బయటికి రాకుండా గొంతులోనే ఇంకిపోయిన చిట్ట చివరి మాటలన్నీ కన్నీళ్ళులా ఉబికి వస్తాయి. కష్టపడి పని చేయడానికి ఎప్పుడూ సిగ్గుపడకూడదు. ఎందుకంటే మనం సమాధానం చెప్పుకోవాల్సింది మనపై ఆధారపడిన వాళ్ళ ఆకలికి కానీ మనల్ని చూసి హేళన చేసే వారికి కాదు. జీవితంలో మనం ఏమీ చేయలేని రోజులు రెండే. ఒకటి నిన్నటి రోజు, మరొకటి రేపటి రోజు. ఏం చెయ్యాలన్నా మిగిలింది ఈరోజే. నవ్వండి, నవ్వించండి, ప్రేమను పంచండి, అనుభూతిని ఆస్వాదించండి, ముఖ్యంగా ఆనందంగా జీవించండి మిత్రమా. ఎవరితోనైనా వాదించాల్సి వచ్చినప్పుడు మౌనంగా పక్కకి తప్పుకోవడమే మంచిది. ఎందుకంటే వాదనతో గెలిచాము అన్న ఫీలింగ్ కంటే మనశ్శాంతి చాలా గొప్పది. వాదనతో కొన్నిసార్లు బంధాలు శాశ్వతంగా దూరమవుతాయి కూడా మిత్రమా. ఇతరుల కష్టాలను తీర్చగలిగే స్తోమత నీకు లేకున్నా ఇతరులకు ధైర్యం చెప్పే మనసు ఉంటే చాలు. కష్టాల్లో ఉన్నవారికి నిజంగా నువ్వే దేవుడు మిత్రమా. డబ్బు చెబుతుంది అన్నిటినీ మర్చిపోయి నన్ను సంపాదించు అని. సమయం చెబుతుంది అన్నీ మర్చిపోయి నన్ను అనుసరించు అని. భవిష్యత్తు చెబుతుంది మిగతా అన్నిటినీ మర్చిపోయి నా కోసం శ్రమించు అని. కానీ భగవంతుడు చెబుతాడు, నలుగురికి మంచి చేస్తూ ఉండు, నీకు కావలసినవన్నీ నేను ఇస్తాను అని మిత్రమా.
ఎవరిని ఆశించవద్దు అని అనుకుంటూ ఉంటాం, కానీ మనం ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళ నుండి మనకు తెలియకుండానే ఎంతో కొంత ఆశిస్తూ ఉంటాం. ఇది నిజమే. మన అనుకున్న వారితో సమస్య వస్తే వారితోనే చెప్పాలి. ఆ సమస్య గురించి ఇతరులకు చెబితే అది పుకారవుతుంది, నమ్మిన వారికి ద్రోహం అవుతుంది. మిత్రమా, మాట అన్నవాడు మర్చిపోతాడు, పడ్డవాడు గుర్తు పెట్టుకుంటాడు, పెట్టినవాడు గుర్తుంచుకుంటాడు, తిన్నవాడు మర్చిపోతాడు. సహజం మిత్రమా. కోల్పోవడానికి ఏమీ లేనప్పుడు ఉండే తెగింపు, మనసు గాయపడిన తర్వాత ఓపికతో వేసే పన్నాగం, పరువు పోయిన తర్వాత నిద్రపోనివ్వని ఆత్మాభిమానం చాలా ప్రమాదకరం. జరగడానికి ముందే మంచి జరుగుతుంది అనుకోండి, జరిగిపోయిన తర్వాత మన మంచికే జరుగుతుంది అనుకోండి. కాలానికి తెలుసు ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఇవ్వకూడదోనని మిత్రమా. నదిలో ఉండే రాళ్ళు నునుపుగా మెరుస్తుంటాయి, అది వాటి స్వభావం కాదు, ప్రవాహం కొట్టిన దెబ్బల ఫలితం. నువ్వు కూడా రాటు తేలాలంటే కష్టాల ప్రవాహాన్ని తట్టుకోవాలి మిత్రమా. విలువ లేని వారితో వాదించడం, వాళ్ళ మాటలకి స్పందించడం వల్ల వాళ్ళ విలువ మనం పెంచడమే అవుతుంది. కదలని బొమ్మకు కవితలు చెప్పినా, మారని మనిషికి నీతులు చెప్పినా ఒక్కటే మిత్రమా. మరణమే ఎదురుగా ఉన్నా నీ శత్రువు ముందు ఏడవకు. ఎందుకంటే నీ శత్రువుకు కావాల్సింది నీ మరణం కాదు, నీ భయం మాత్రమే మిత్రమా. కష్టాలు వచ్చినప్పుడు కాలాన్ని తిట్టకు, నాకే ఎందుకు ఇలా అవుతుంది అని బాధపడకు. ఒక్క మాట గుర్తుంచుకో, కాలం మంచి ఆటగాడికే పోటీ ఇస్తుంది, చేతకాని వారికి కాదు. ఆడిచుడు, గెలుపు చాలా గొప్పగా ఉంటుంది మిత్రమా. మన వల్ల ఇబ్బంది పడేవారికి మనం దూరంగా ఉండడం కూడా ఒక రకంగా వాళ్ళ సంతోషానికి మనం కారణమవుతాం. ఎందుకంటే కలిసి ఉండి ఈ ఇబ్బంది పెట్టడం కంటే దూరంగా ఉండి వాళ్ళని సంతోషపెట్టడం చాలా మంచిది మిత్రమా. మంచితనం మితిమీరితే మన వాళ్ళు మనకే వెన్నుపోటు పొడుస్తారు, జాగ్రత్త. జీవితంలో మనకెదురయ్యే ఏ వ్యక్తిని మనం చిన్నచూపు చూడకూడదు. ఎందుకంటే వాళ్ళు జీవితంలో మనకు మరోసారి ఎదురుపడవచ్చు. అప్పుడు వారు మనకన్నా గొప్ప స్థాయిలో ఉంటే మనమే తలదించుకోవాల్సి వస్తుంది మిత్రమా. జీవితంలో మనం ఏమీ చేయలేని రోజులు రెండే. ఒకటి నిన్నటి రోజు, మరొకటి రేపటి రోజు. ఏం చెయ్యాలన్నా మిగిలింది ఈరోజే. నవ్వండి, నవ్వించండి. మంచి వాళ్ళతో స్నేహం ఎప్పుడూ మనకు మంచే చేస్తుంది. పూల దుకాణం పక్కనే మనం పని చేసుకుంటున్న ఆ పరిమళం మనకు మన మనసుకు హాయిని, ప్రశాంతతను ఇస్తుంది. మంచివారితో స్నేహం అలాంటిదే. నువ్వు తీసుకునే నిర్ణయాలు నీ వ్యక్తిత్వాన్ని తెలియజేయాలి, కానీ నీ స్వార్థాన్ని పరిచయం చేయకూడదు మిత్రమా. చెడు ఏదైనా వదిలేయండి. అది ఆలోచనైనా, అలవాటైనా, వ్యక్తి అయినా. విషం ఉన్న చోట దూరమే ఉత్తమ ఔషధం మిత్రమా. నమ్మకం అనేది ఏర్పరచుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు, కానీ కోల్పోవడానికి ఒక్క క్షణం చాలు. అందుకే నిన్ను నమ్మిన వారిని మోసం చెయ్యకు మిత్రమా. ఎవరికి ఎప్పుడూ భయపడకు. అందరితో ప్రేమగా, గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది. నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది మిత్రమా. అబద్ధం చెప్పేవారు లక్ష చెబుతారు, ఎందుకంటే వారి దగ్గర లక్ష కథలు సిద్ధంగా ఉంటాయి. నిజం చెప్పేవారు ఒకే విషయాన్ని పదే పదే చెబుతారు, ఎందుకంటే నిజం అనేది ఒకటి మాత్రమే ఉంటుంది మిత్రమా. అదృష్టం తన కోసం ఎదురు చూడమంటుంది. అవకాశం తనని సృష్టించుకోమంటుంది. ఎదురు చూస్తూ అక్కడే ఉంటావా, అవకాశం అందుకొని ముందుకు వెళ్తావా అనేది నీ చేతిలోనే ఉంటుంది మిత్రమా. ఒకరిని బాధ పెట్టడం నీటిలో రాయిని వేసినంత సులువు, కానీ వారిని తిరిగి మామూలు స్థితికి తీసుకురావడం నీటిలోంచి ఆ రాయిని వెతికి తీసుకొచ్చేంత కష్టం. అందుకే ఎవరిని బాధ పెట్టకుండా ఉండు మిత్రమా. మీపై మీరు నియంత్రణ కలిగి ఉంటే చెడు సహవాసం కూడా మీకు హాని కలిగించదు. బలహీనులు పరిస్థితులను బట్టి మారిపోతారు. బలమైన వారు పరిస్థితులను కూడా మారుస్తారు మిత్రమా. జరగడానికి ముందే మంచి జరుగుతుంది అనుకోండి, జరిగిపోయిన తర్వాత మన మంచికే జరుగుతుంది అనుకోండి. కాలానికి తెలుసు ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఇవ్వకూడదోనని మిత్రమా.
మన అనుకున్న వారితో సమస్య వస్తే వారితోనే చెప్పాలి. ఆ సమస్య గురించి ఇతరులకు చెబితే అది పుకారవుతుంది, నమ్మిన వారికి ద్రోహం అవుతుంది మిత్రమా.